ఈ రోజు కేక్ వచ్చేసి ఈ కేక్ని కస్టమర్ 1.5 కేజీలో కావాలని చెప్పారనమాట. ఈ కేక్ని నాకు ఒక రిఫరెన్స్ ఇమేజ్ని అయితే పంపించారు. సేమ్ కలర్ థీమ్లోని అలానే సేమ్ థీమ్ యాస్టీస్ కావాలని చెప్పారనమాట. అందులో ఒక నేమ్ ఒకటే డిఫరెన్స్ చెప్పారు, రిమైనింగ్ అంతా సేమ్ కావాలని చెప్పారు. సో నేను ఈ కేక్ని అలానే డెకరేట్ చేసుకున్నాను. ఇది 1.5 కేజీలో చేశాను. ఇది కేక్ ఫ్లేవర్ వచ్చేసి బ్లూబెర్రీ చెప్పారనమాట. నెక్స్ట్ ఇంకా ఎగ్లోనే చేశాను ఇది. ఇక్కడ నాకు ఒక రెఫరెన్స్ ఇమేజ్ ఉంది కదా కింద మొబైల్లో, సో అందులో ఉన్నట్టే యాస్టీస్గా ఇవి ఎడిట్ చేసుకుని ప్రింట్స్ అయితే తీయించుకున్నాను అనమాట. సో వాటిని ఈ విధంగా కట్ చేసుకుని కేక్ని అయితే డెకరేట్ చేసుకున్నాను. పైన టాప్లో ఇచ్చిన శాండ్ ఎఫెక్ట్ కోసం అయితే బిస్కెట్స్ని మిక్సీ పట్టి వేసాను అనమాట. నెక్స్ట్ ఇంకా ఫాండెంట్ వర్క్ కూడా ఉంది ఇందులో, సో వాటిని కూడా రెడీ చేసుకున్నాను. వీటన్నింటిని రెడీ చేసుకున్న తర్వాత కేక్ని ఈ విధంగా డెకరేట్ చేసుకున్నాను. ఫైనల్లీ కస్టమర్కి కేక్ లుక్ చాలా బాగా నచ్చిందని చెప్పారనమాట. టేస్ట్ కూడా చాలా బాగా నచ్చిందని చెప్పారు. మనకి చాలాసార్లు ఆర్డర్ చేశారు. సో యాజ్ యూజువల్గా వాళ్ళు సాటిస్ఫైడ్ అనమాట. నెక్స్ట్ ఇంకా ఈరోజు వేరే కేక్స్ కూడా చేశాను అనమాట. 1 kg eggless cake ఒకటి చేశాను పైనాపిల్ ఫ్లేవర్లో. అలానే 2 బెంటోస్ బ్రౌనీ కూడా చేశాను అనమాట హాఫ్ కేజీలో. మీరు ఎవరైనా కేక్ ఆర్డర్ చేయాలనుకుంటే హైదరాబాద్లో ఉన్నట్టయితే నాకు వాట్సాప్ చేయండి, లేదంటే ఇన్స్టాలో మెసేజ్ చేసినా కూడా రిప్లై ఇస్తాను. అలానే ఇవాళ కేక్స్ అన్నింటిలో మీకు ఏది నచ్చింది అన్నది కామెంట్ చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.